వచ్చి వచ్చి వచ్చాను సార్, మాట్లాడుతున్నాడు, దిగినాడు. Okay, right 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 right.
లేదు లేదు, ప్రాబ్లం లేట్ అవుతుంది. అరగంట పర్లేదు. నేను మళ్ళీ చేస్తాను, మళ్ళీ ఒకసారి ప్రసాద్ గారు వచ్చారు.
Welcome to Kadiri. మా మొదటి మీ డిపార్ట్మెంట్ ఫస్ట్ పాయింట్ ఇక్కడ స్టార్ట్ అవుతుంది.
ఓ అది ఇది ఇప్పుడు
కెనాల్స్కి కొద్దిగా లైనింగ్ చేయాలా, గ్రౌటింగ్ చేయాలా, అది ఒకటి ఉంది. నెక్స్ట్ బాటిల్ నెక్ ఏవో రెండు ఉన్నాయి.
అది 15C ప్రకారంగా ఇప్పుడు వాళ్ళు వేరే వాళ్ళు చేసే వస్తున్నారు సార్. ఇప్పుడు
60Cలో
మేము ఏదో కొద్దిగా కనీసం ఐవాష్ కింద నీళ్ళు వదులుకుంటాం.
ఇక్కడ రెండు పాయింట్లు ఉన్నాయి సార్. పట్నం దగ్గర ఒక బ్లాస్టింగ్ 1.5 మీటర్ ఉంది సార్ డెప్త్, అది నియర్లీ 300 మీటర్ ఉంది సార్. అది బ్లాస్టింగ్ చేసి క్లియర్ అయిపోతుంది. ఇంకా నూతన కాలువ అని నియర్లీ ఒక 300 తలుపుల దగ్గర ఒక ప్లేస్ ఉంది సార్. ఆ రెండు చేయాలి. తర్వాత స్ట్రక్చర్లో ఒక 6 స్ట్రక్చర్లు పెండింగ్ ఉన్నాయి సార్.
మెయిన్ కెనాల్లో కూడా ఇంకా పనులు ఉన్నాయి,
మెయిన్ ఉన్నాయి సార్, పెండింగ్ ఉంది సార్. దీని నియర్లీ 6 కోట్లు 7 కోట్లు పెండింగ్ ఉంది సార్.
160 కోట్లు, 9 కోట్ల చిల్లరండి.
ఈవెన్ వర్క్
వర్క్ 39 కోట్లు పెండింగ్ ఉంది సార్.
కోట్లు కాదు, ఇంకా వర్క్ ఎంత శాతం ఉంటుంది పెండింగ్?
చాలా దగ్గర దగ్గర ఒక 30% ఉంది సార్. 400 ఉంది సార్. మిగతా
800 డిజైన్ అయితే 400
మ్యాక్సిమం దానికంటే ఎక్కువ ఉంది సార్.
మరి 800 డిజైన్ 800 ఎందుకు పోదు?
అంటే మనం అన్లైన్ సార్, లైనింగ్ చేస్తాం సార్.
అంటే లైనింగ్ చేయాలా? లైనింగ్ చేస్తే 800 వెళ్తుంది. మరి 800 వెళ్ళినా కింద ఇంకా చాలా ఎక్కువ ఉంది కదా. ఇప్పుడు వీళ్ళు ఉండి మళ్ళీ
చాలా వస్తుంది సార్. కడప జిల్లా వస్తుంది సార్.
కడప జిల్లాకు పోతుంది.
కడప జిల్లా అప్ టు అడవిపల్లి వరకు పోతుంది సార్.
కడప మాకు 2 మండలాలు క్రాస్ అయ్యి కడప జిల్లాకి వెళ్ళిపోతుంది.
అడవిపల్లి రిజర్వాయర్ వరకు పోతుంది సార్.
ఏరియా కూడా ఇప్పుడు మన ఇప్పుడు వీళ్ళే కూడా ఉన్నాయి కదా ఇందాక మన
పలమనేరుకు పోతలేదు.
అక్కడ పనులు
కుప్పం బ్రాంచ్ కెనాల్ది మీకు పలమనేరు మీద వెళ్తుంది.
అది వేరు, అది వేరు, ఇది మెయిన్.
మెయిన్ బ్రాంచ్ కెనాల్ తలుపుల ఎన్పి గుంట నుంచి రాయచోటి మండలంలో కాన్స్టిట్యున్సీలోకి వెళ్ళిపోతుంది కడప జిల్లా.
ఇది
ఇప్పుడు అబ్స్ట్రక్షన్స్ ఏం లేకుండా ఎంతవరకు వెళ్ళిపోతాయి వాటర్?
సార్. అబ్స్ట్రక్షన్స్ ఇక్కడే నియర్లీ 2 కిలోమీటర్లు ఒక అబ్స్ట్రక్షన్ ఉంది సార్. మళ్ళీ ఒక 20 కిలోమీటర్లు ఒక అబ్స్ట్రక్షన్ ఉంది సార్. అవి క్లియర్ ఎర్త్ వర్క్ చేసేసి తర్వాత స్ట్రక్చర్స్ 6 పెండింగ్ ఉన్నాయి సార్. అవి క్లియర్ అయితే అయిపోతుంది.
ఇప్పుడు అవి చేయకపోతే వెళ్ళదు అసలు, పోదా?
పో సార్, పో సార్. ఇక్కడ నుంచి రిటర్న్ కొడుతుంది సార్. ఇక్కడ అక్కడే ఉంటుంది, దానికి ఓవర్ఫ్లో అయిపోతాయి సార్.
ఎక్కడి నుంచి రిటర్న్ కొడుతుంది?
పట్నం దగ్గర 1.5 మీటర్ కింద గుట్లో ఉంది సార్. అది క్లియర్ చేస్తే కానీ వాటర్ ఫ్రీగా అవుతుంది.
ఇప్పుడు అదేదో చేస్తున్నట్టున్నారుగా మొన్నటి నుంచి మొన్న చేస్తున్నారండి.
ఇప్పుడు బ్లాస్టింగ్ స్టార్ట్ చేస్తాం.
అవి రెండు నేను చేయించేసుకుంటా.
ఇప్పుడు స్టార్ట్ చేశారు
ఆల్రెడీ మొన్న ముఖ్యమంత్రి గారి దగ్గర అడిగింది కూడా అదే, ఆ బిల్స్ క్లియర్ అయిపోతే వాళ్ళు పని చేయిస్తున్నారు.
అదే
ఆల్రెడీ పని చేస్తున్నారు వాళ్ళు. అవి రెండు నేను క్లియర్ చేసుకుంటా.
అదే మొన్నే స్టార్ట్ చేశారు సార్.
నాకు కొద్ది వరకు నీళ్లు ఈ సీజన్లో కొద్దిగానే వదలాల్సిందే ఉండాలి.
ఇప్పుడు పుట్టపర్తి ఎక్కడికి వెళ్ళేది? అక్కడ
పుట్టపర్తి ఇంకా పైన సార్.
అక్కడ
అది 340, 350 మధ్యలో వస్తుంది సార్.
మన దాటొచ్చామా?
దాంట్లో వచ్చేసారు సార్.
అక్కడే ఉంది అది.
ఇది 400 సార్.
ఆ బ్రాంచ్ తర్వాత ఇది.
మడకశిర బ్రాంచ్ కెనాల్ దాటిన తర్వాత వస్తుంది సార్.
దాని తర్వాత ఇప్పుడు
మాకు అక్కడ ఒక కెనాల్ రన్ అవుతుంది.
మన ఈ పుంగనూరు తర్వాత స్ట్రైట్కి వెళ్ళి ఇది ఉంది కదా.
స్ట్రైట్ మెయిన్ కెనాలే సార్, ఇది మెయిన్ కెనాలే సార్.
స్ట్రైట్లో ఇంకా చాలా
చాలా ఉన్నాయి సార్. ఇక్కడ ఇది 14, 15, 16, 17 up to 23 packages వరకు ఉన్నాయి సార్.
ఇప్పుడు ఇక్కడ నుంచి ఇప్పుడు 400 కిలోమీటర్స్ వచ్చాం మనం అందరినీ
అవును సార్, 554 సార్ లాస్ట్. ఇంకా 150 kilometres ఉంది సార్.
150 కిలోమీటర్స్. ఏదైనా మనకి ఇప్పుడు అందరినవా నుంచి ఫ్యూచర్లో అయినా సరే ఇది అంత ఉండదు. మళ్ళీ సఫిషియెంట్గా గాలి దాకా నుంచి మనం గండికోట నుంచి ఏదో ఒకటి ప్లాన్ చేసుకోవాలి.
చిత్తూరు.
కుప్పం బ్రాంచ్ కెనాల్ది మీకు పలమనేరు మీద వస్తుంది.
కుప్పం బ్రాంచ్ పొలం.
ఇది మెయిన్ బ్రాంచ్ కెనాల్ తలుపుల ఎన్పి కుంట నుంచి రాయచోటి మండలంలో కాన్స్టిట్యున్సీ.
మెయిన్ బ్రాంచ్ కాడ తలుపులా ఇట్లా మనం రాయచోటి.
అన్లైన్ సార్, లైన్.
420
ఈ ప్యాకేజ్ మొత్తం లెంగ్త్ లాస్ట్ ఐలాండ్లో
తలుపుల.
తలుపుల మండలం ఎంత ఒక 10-12.
420.
నూతన కాలువ ఈ ప్యాకేజ్ 440 kilometres sir total. 440. Puttapparthi పైన సార్, 340, 350 మధ్యలో వస్తుంది సార్.
ఇది మన దాటి
ఇది 400
ఆ బ్రాంచ్ తర్వాత
మడకశిర బ్రాంచ్.
ఏది?
ఇది మా కదిరి రూరల్ మండలము, మా కన్వీనర్ ఈయన.
అది కాదు, ఇప్పుడు ఏది కెనాల్ ఇది?
సార్, ఇది మెయిన్ కెనాల్ సార్, మెయిన్ కెనాల్ sir. ఇక్కడ నుంచి 300 మీటర్లు మనకి పీబీసీ ఆఫ్ టేక్ ఉంది.
మనం లాస్ట్ టైం మళ్ళీ అడ్వైజర్ కింద తీసుకున్నాం మళ్ళీ సార్. మళ్ళీ అంత మనకి క్రూషియల్ టైంలో మళ్ళీ
మాస్టర్ ప్లాన్
కొంచెం కిందికి దిగి.
మన అందరినీ ఇప్పుడు అక్కడ మనం తర్వాత ఇట్లాగా మనం రిజర్వాయర్ దగ్గర ఏదేమైనా ఇప్పుడు ప్రాజెక్ట్ క్లియర్ చేసుకుని ఈ వాటర్
టెయిల్ పాయింట్ వరకు పోకుండా ఉన్న పరిస్థితులు అన్ని పూర్తి మా వరకు కొంత కూలీలు ఎక్కడ లేకుండా ఒక తక్కువ వాటర్
ఈ మంచినీళ్ళు డ్రింకింగ్ వాటర్.
తొందరలో కూడా ఒక
మాకు అదే అందుకనే ఉత్సాహంగా వచ్చాడు.
పాతోడు.
నాకు అన్నీ తెలుసు, నాకు పనిచేసాను.
వీళ్ళన్నా నేను క్లాస్మేట్స్ ఇంజనీరింగ్లో.
అదే ఆయన ఇంట్రెస్ట్గా నేను అంతా అక్కడ పని చేశానండి అందరైనా అని వచ్చాడు. పాపం నాలెడ్జ్ ఉంది దీని మీద అంతా బాగా.
గతంలో ఇరిగేషన్ మినిస్టర్ గారి దగ్గర కూడా చేశాను.
ఇప్పుడు మన దగ్గర ఉంది కదా, మన దగ్గర ఉంది.
తెలుసు తెలుసు తెలుసు.
పీలేరులో చేశారు. పీలేరులో చేసిన తర్వాత మన గవర్నమెంట్
లైట్ వెళ్దాం, లైట్ వెళ్దామా, లైట్ వెళ్దా.
నేనే మాట్లాడాను, వస్తారు. మర్చిపోరే, హ్యాపీ టు సీ హిమ్ with మంచోడు.
300 మీటర్ అప్స్ట్రీమ్ సైడ్లో ఓటీ సార్, పీవీసీది. ఇది main canal sir, MLA sir అడిగేది అయితే సార్.
ఇప్పుడు ఫేజ్ 2లో ఇందాక 800 క్యూసెక్లు వాడుతున్నారు కదా, మరి అది ఎక్కడ వరకు వస్తుంది?
అవును సార్, అవును సార్.
అది
ఇది ఇక్కడికే స్టాప్ అయిపోయి మెయిన్ పీవీసీకి పోతాయి సార్.
ఈ పక్క
పుంగనూరు బ్రాంచ్ కెనాల్ పోతుంది సార్.
ఇది అంతా ఖాళీ ఇక్కడ నుంచి 4 సంవత్సరాలు
ఇక్కడ కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
600 కోట్లు ఖర్చు పెట్టారు.
ఏది అది ఫేజ్ 2లో
దీనికి 600 కోట్లు ఆల్రెడీ ఖర్చు పెట్టారు.
కెనాల్ క్లోజ్ చేస్తే ఇక్కడ
ప్రాక్టికల్గా మాట్లాడుకోవాలంటే ఒక అవకాశం వస్తుంది. ఇప్పుడు దాకా ప్రాక్టికల్గా లాస్ట్ సీజన్లో నేను చేశాను. అప్పుడు అందరూ నిలబడి వీడియో వచ్చినప్పుడు చెర్లపల్లి దాకా అనాథరైజ్డ్గా మేము చెరువులు మన గవర్నమెంట్. మేము ఎప్పుడైతే డిస్ట్రిబ్యూషన్ చేసామో ఫర్దర్ డౌన్ స్ట్రీమ్లో ఈ కుప్పం నీళ్ళు తగ్గిపోతుంది సార్.
అది కూడా వెళ్ళలేదు కదా ఎప్పుడు వాళ్ళకి వాటర్.
మదనపల్లి కూడా పోవు మదనపల్లి. దానికని చెప్పేసి దీనికి డైవర్ట్ చేసి పోతుంది. మాట్లాడాను.
17 ప్యాకేజెస్ ఉన్నాయి సార్. బియాండ్ పాయింట్ 50.
అంటే ఇప్పుడు వీళ్ళు ఏంటంటే ఎక్కడికక్కడ డెవలప్ చేశారు డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ కానీ ఇట్లా, కానీ బట్ అసలు మెయిన్ కెనాల్ నుంచే వాటర్ వచ్చి లేదు. ఇప్పుడు 1800 1900 ఉంది.
ప్రాజెక్ట్
ఇంకా అది ఎంత దూరం వస్తుంది? ఇప్పుడు మీ దగ్గర ఇది 400 కిలోమీటర్లు ఇక్కడికి.
అవును సార్, 400 అవును సార్.
ఆ 1800 ఇక్కడికి వచ్చేటికి ఐస్ ముక్క కరిగిపోయినట్టు కరిగిపోయి ఇంక ఇక్కడ ఏం మిగలట్లేదు మీకు.
మేము కూడా కరిగించగలం, ఇంకా కింది పోవు. మేము కరిగిస్తే కిందికి పోవు. మళ్ళీ ముఖ్యమంత్రి గారితో
అంటే వాళ్ళది కూడా తప్పులేదు, 1800 బాగా తక్కువే కదా. అందుకే ఇప్పుడు మనం ఏంటంటే దానికి కనీసం ఇప్పుడు 38 50 ఆల్రెడీ మన పంపులు రెడీగా ఉన్నాయి కదా. కనీసం ముందు ఇమీడియట్లీ ఒక సీజన్లో కనీసం 38 50 కైనా మనం వర్క్ చేస్తే రేపు నెక్స్ట్ సీజన్కి డబుల్ అవుద్ది కాబట్టి.